నాయనా పాండురంగా, పిలిచాను నాయనా, మీకు ఒక చిన్న పని చెప్దామని.
అమ్మగారు తోటకెళ్ళాలా?
కాదు నాయనా, మీ మహిమలతో చేసే పని నాయనా.
మహిమతో చేసే పనా?
అవును నాయనా.
ఏమిటా పని? ఏమిటా పని?
ఏమోరా, నాకు అర్థం కావడం లేదు.
నాయనా,
అమ్మగారు ఏంటమ్మగారు అది?
ఇది రావి చెంబు నాయనా, చాలా పాతది.
అవునమ్మగారు, దాన్ని
అమ్మగారు, దాన్ని ఏం చేయమంటారు?
చెప్తాగా నాయనా. ఇవేమో తెల్ల జొన్నలు నాయనా.
జొన్నలు అమ్మగారు, తెల్ల జొన్నలు రాయ్.
జొన్నలే నాయనా, జొన్నలే.
దీన్ని ఏం చేయమంటారు అమ్మగారు?
ఈ రావి చెంబుని బంగారు చెంబుగా మార్చండి.
ఈ రాజమ్మని
అవును నాయనా, అవును నాయనా, చిన్న పనే నాయనా, అంతే.
బంగారు చెప్పుగా మాట్లాడు.
ఈ తెల్ల జొన్నలను ముత్యాలుగా మార్చండి.
ఈ జొన్నలను ముత్యాలుగా మార్చాలా?
ఈ రావి చెంబును బంగారు చెంబుగా మారిస్తే, ఆ తెల్ల జొన్నలను ముత్యాలుగా మారిస్తే, రావి చెంబును కరిగించి బంగారు వడ్డాణం చేయించుకుంటాను నాయనా. నాయనా, నాకు చాలా కాలం నుండి బంగారు ముత్యాల వడ్డాణం చేయించుకోవాలని కోరిక. మీ అయ్యగారేమో పొలములో వచ్చిన పైకము, హుండీలో వచ్చిన పైకము అంతా దైవ కార్యక్రమానికే ఎత్తిస్తారు. నాకేమో బంగారు వడ్డాణం పెట్టుకోవాలనే కోరిక తీరలేదు.
అందుకు మమ్మల్ని ఏం చేయమంటారు అమ్మగారు?
చెప్తానుగా నాయనా, మీకు చాతనైన పనే. ఈ రెండింటిని, దీన్నేమో బంగారు చెంబుగా మార్చాలి, అవేమో ముత్యాలుగా మార్చాలి. అప్పుడు ఈ బంగారు చెంబును కరిగించి ఆ తెల్ల జొన్నలు ముత్యాలుగా మార్చారు కదా, ఆ ముత్యాలను చేర్చి మన ఊరి మాధవాచారి గారికి ఇచ్చి మంచి వడ్డాణం చేయించుకుంటాను నాయనా. ఏమిటి నాయనా ఆలోచిస్తున్నారు? ఓహో, మీరు మహిమలు ఉపయోగించేటప్పుడు మూడో వ్యక్తి ఉండకూడదన్నమాట. నాకు అర్థమైంది నాయనా. అయితే నేను లోపలికి వెళ్ళిపోతాను, మీరు మీ పని మీరు కానివ్వండి. ఏ నాయనా ఆలోచిస్తున్నారే? కానివ్వండి. ఒరే నాయనా, మర్చిపోకండి, బంగారం అంటే మామూలు బంగారం కాదు, మేలిమి బంగారం.
నేను బంగారం.
ముత్యాలంటే మామూలు ముత్యాలు కావు, స్వాతి ముత్యాలు. మర్చిపోకండి నాయనా. ఆ బంగారు వడ్డాణం చేయించుకొని వేసుకోగానే ఊరు జనమంతా చూసి నోళ్ళు ఎల్లబెట్టాలి. తెలిసిందా నాయనా? మామూలు బంగారము కాదు, మేలిమి బంగారము, స్వాతి ముత్యాలు. ఏ కానీ నాయనా, కానీ.
ఒరే సామిరంగా చేయరా, ఈ కిలి పట్టిన రాగి చెంబుని బంగారు చెంబులు చేయి, ఈ జొన్నల ముత్యాలు చేయి, ఆ రోజు చెప్పింది నువ్వే కదా.
ఏదో గట్టి బుద్ధి తిని బుద్ధి గట్టి తిని ఆ రోజు అట్లా చెప్తాము. ఇప్పుడు ఏమి చెయ్యాలిరా? ఇప్పుడు ఏమి చెయ్యాలిరా? అమ్మగారు
మీ అసలు రూపం బయటపడిందిరా. మీరు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏమిటో తెలుసా?
వాతలు.
కర్ర కాల్చి
కాదు నాయనా, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పి ఈ పూట నుండి మీరు బడికి పోకుండా చేస్తాను. ఈ పూట నుండి ముప్పూటల మా ఇంటి పని, తోట పని, పొలం పని అన్నీ మీరే చేయాలి. అర్థమైందా?
బాగా అర్థమైంది.
ఇప్పుడు ఒక పని ఇప్పుడు అన్ని పనులు.
జాగ్రత్త, మర్యాదగా వంటింట్లో పోయి అంట్లు తోమండి. నా దగ్గర మీ వేషాలు వేటకొన్నారు ఎటవల్లారు.
శ్రీనివాస, చిద్విలాస, నీ దివ్యమంగళమూర్తికి క్షీరాభిషేకము చేయాలంటేనే ఎంతో పుణ్యము చేసుకుని ఉండాలి. అలాంటిది నా ఇంటి పాలతో నీ కడుపు నింపే భాగ్యానికి నోచుకున్నాను స్వామి. గొల్లల ఇండ్ల గొల్లల ఇండ్ల సల్లగొని కొంటెతనంబున వెక్కిరించి నీ అల్లరి నెల్ల ఎల్లి నడయాడిన గాథలు గుర్తుకొచ్చే. ఈ చల్లని పాలు దాగి మము చల్లగా చూడగ కృష్ణ లీలల చలిన చాలునయ్యా. అది సద్గతి ఎంచు సుఖింతు కేశవ.
ఇప్పటికి వారం రోజుల నుండి ఈ అదృష్టానికి నోచుకున్నాను. ఈ జీవిత కాలమంతా ఈ భాగ్యము నన్ను బాసిపోకుండా ఆశీర్వదించు, ఆశీర్వదించు ఆదినారాయణ, ఆశీర్వదించు.
స్వామి, ఒక్క క్షణము. ఎక్కడికి బయలుదేరినారు?
చెప్పినాను కదా, గురుదేవులు రామయోగి కోసము.
ఆహా, వారిని చూడడానికి ప్రతిదినమూ వెళ్ళాలా?
మూర్ఖురాళ్ళ మాట్లాడతావేమిటి కృష్ణమాంబ? ఆ మహాయోగి పరిపూర్ణ జ్ఞాన స్వరూపుడు. ఆయనను రోజులో ఒక పూట కాదు, రోజంతా మహానుభావుని సేవించినా మంచిదే.
ఇంకేం మరి, ఇంటికి రావడం ఎందుకు, ఆలయమునికి పోవడం ఎందుకు? ఆ సన్యాసి వారి వద్దనే ఉండండి.
బుద్ధుండే మాట్లాడుతున్నావా? జీవితకాలమంతా పుణ్యక్షేత్ర దర్శనాలతోనూ పుణ్యతీర్థ స్నానాలతోనూ పునీతుడైన ఒక పరమోన్నత మునీంద్రుని సన్యాసిని తక్కువ చేసి మాట్లాడతావా? మర్యాదగా మహానుభావునికి క్షమాపణ చెప్పి నీ మాటలు వెనక్కి తీసుకో.
అలాగేనండి, నా మాట నేను వెనక్కి తీసుకుంటాను. గాని మీరు ఆ చెంబుడు పాలు ఎక్కడికి పట్టుకు చేస్తున్నారు అది చెప్పండి.
ఈ పాల
ఆ పాలే, ఆ పాలే స్వామి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
ఈ పాలు ఈ పాలు ఒక అవసర నిమిత్తము.
ఆ పాలు అదే ఏం అవసరమా అంట.
అది ఇప్పుడు నీకు అవసరమా?
అవసరమే. నేను మీ ధర్మపత్ని. ఈ రోజే కాదు, వారం రోజుల నుండి మీరు ఈ పాలు తీసుకొని పోవచ్చున్నారు. నేను గమనించట్లేదు అనుకోకండి. మీరే చెప్తారు కదా అనుకున్నాను, చెప్పలేదు. తప్పనిసరి అడుగుచున్నాను, ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
చెప్పకపోతే ఏమవుతుంది?
ఏమవుతుంది? మిమ్మల్ని అనుమానించాల్సి వస్తున్నది. అనుమానము పెనుభూతము, అనుమానము పెనుభూతము అనినా నే వినను వినను అసలే కథనమ్మా. వినవల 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 వినిపించక వదలనయ్య వెంకయ్య స్వామి.
నేను అతి పవిత్రమైన కార్య నిమిత్తము ఈ పాలను తీసుకొని పోతున్నాను. అర్ధాంగి అంటే భర్తలో సగమనే కాదు, భర్త మనసును మాటను అర్థం చేసుకోవడం కూడా అవసరం.
నేనంత గొప్పదానన్ను కాదులేండి. అయినా మీకు నాకు మధ్య ఇంతవరకు ఏ పొరపాట్లు ఏ అనుమానాలు లేవు. కానీ ఈ రోజు అదే జరిగినది.
నన్ను అర్థం చేసుకో కృష్ణమాంబ, ఈ రహస్యాన్ని నీకు చెప్పినా వచ్చే ప్రయోజనం ఉండదు. దయచేసి ఈ ఒక్క విషయంలో నన్ను ఏమి అడగద్దు.
అడుగుతాను, రహస్యం అన్నారు కాబట్టి తప్పనిసరిగా అడుగుతాను, మీరు చెప్పి తీరాల్సిందే.
నీ అనుమానాన్ని అగ్గిలో వేసి కాల్చేయి, లేకపోతే అదే నిన్ను నిలువునా కాల్చేస్తుంది. సుగుణమన్నది మంచిని పునెప్పుడు మసగ మది అనుమాన నెలవు దాని తొలగించ ఏరికి తరము కాదు. మొలకమానైన కృష్ణమాంబ మొలకమానైన బ్రతుకునే మోసగించు.
ఈ నీతి వాక్యములు నాకు అక్కరలేదు. నాకు నిజం తెలియాలంతే.
చెప్పను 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 చెప్పను.
చెప్పరు చెప్పరు.
క్షమించు, వస్తా.
ఎక్కడికి పోతున్నారు? నేను మీ వెంటే వస్తున్నాను కదా, ఎంత దూరం పోతారో చూస్తుంది.
భక్త హృదయాలయ వాస శ్రీనివాస, మన్యము కొండను మనకు తిరుమలగా రూపొందజేసిన అభయ వికాస, ఏ భక్తుడు ఏ రీతిన శోభిల్లెడు గతిని గూర్చి శోభిల్లెదవో. ఈ భక్తుడు ఇలను బ్రతుక లాభముమిక ఈ భక్తుడు ఇలను బ్రతుక లాభముమిక లక్ష్మీనాథ.
గురుదేవా ప్రణామములు. ఆలస్యమైనదా గురుదేవా?
నాయన, అయినది, ఆలస్యమైనది. ఆదేశము ఆ దేవదేవునిది, ఆచరణ మాత్రమే మనది. మనము నిమిత్త మాత్రులం నాయన.
చక్రధారి మీదనే చెలోక్తియ గురుదేవా.
చెలోక్తి ఏమి నాయన? ఆనందనందనుడు నిందాసక్తులను కూడా ఆనందంగా స్వీకరించినాడు. ఈ చెలోక్తి ఎంత నాయన?
గురుదేవా, పాలు. స్వామి, ఏమైనది?
పాల బదులు చెంబులో నీళ్లున్నాయి నాయన.
స్వామి, ఏమైనది? ఏమి అపచారము జరిగినది?
ఏమి అపచారము, ఏమి అపచారము జరిగినదని నేనెట్లు చెప్పగలను నాయన?
ఈ పాలను చూచి వీటిని ఎక్కడికి తీసుకొని పోతున్నారు అని నా భార్య అడిగినప్పుడే నేను ఇటువంటి అశుభము ఏదో జరుగుతుంది అనుకున్నాను స్వామి.
నీ భార్య నీకు తగినది కాదు నాయన. నీ సద్గుణానికి తగిన సతీమణి కాదు.
అవును స్వామి, అవును, అక్షరాల నిజము. నా భార్య నాకు తగినది కాదు. అయినా ఆ మూర్ఖురాలు ఎంత వాదించినా నేను ఈ సంగతి చెప్పనే లేదు స్వామి.
నీవు చెప్పకపోయినా ఏమి నాయన, ఆమె మనసులోని అనుమానము ఈ పాల చుట్టూ పరిభ్రమించినది. ఆ పరిణామానికే ఈ దారి అయినది.
ఎంతలో ఎంత జరిగిపోయినది. ఇప్పుడు పరిష్కారం ఏమిటి స్వామి?
ఏమి అంతా ఆ ఆనందునికే తెలియాలి. దీనికి పరిష్కారం ఆలోచించుకున్నట్టు కొంత సమయము కావాలి నాయన. రాత వ్రాసిన వాడు సృష్టికారుడు బ్రహ్మదేవుడు. సృష్టిని గతి వైపు నడిపించువాడు స్థిరకారుడు, స్థితికారుడు ఆ విష్ణుదేవుడు. స్థితి పూర్తి అయిన తర్వాత తనలో లయము చేసుకునేవాడు ఆ లయకారుడు శివదేవుడు. ప్రస్తుతము నా వ్రాత, నా జన్మ సృష్టి ధర్మం అనుసరించి స్థితిని పూర్తి చేసుకుని లయకు దగ్గరగా పోతుంది నాయన.
గురుదేవా, అంటే మీరు?
అవును నాయన, పాలు నీళ్లుగా మారినప్పుడే ఆరగించు వారి పిలుపు నా చెవికి చేరింది నాయన.
ఇంతకలమున వచ్చెదనిప్పుడే నిఖిల వల్లభ మంగళ మార్గమైనది. వచ్చెద నిన్ను చూడ పసివాడని వీక్షణ లక్షణముల. వచ్చెద లోకబంధములు వద్దని దేవా, వచ్చెద లోకబంధములు వద్దని ముట్టని నీదు సేవయే. వచ్చెదను వచ్చెదను
గురుదేవా, దీనికంతటికీ కారణము నేనే. మీ ఆదర్శ జీవితమును అర్ధాంతరముగా మరణానికి నడిపించు వాడిని నేనే. నన్ను క్షమించండి. అపూర్వమైన మీ మహిమతో నా ఆయుష్ను తీసుకుని మీరు ఇంకా 10 కాలాల పాటు బ్రతకండి. గురుదేవా, మీకిట్టుల మరణము కొని తెచ్చే నాదు అమాయక చేష్టల్ కరిగెదనాతల నిప్పుడే, కరిగెదనాతల నిప్పుడే వరబానుడు పానుదాగవచ్చునో ఏమో.
కారణము నా భర్త కాదు స్వామి, కారణం నేనే స్వామి, నేనే. నేనే అనుమానంతో చాటుగా వచ్చి అంతా విన్నాను స్వామి. నేను క్షమకు తగను. నా ఆయుసు పోసుకొని మీ ఆయుసు పెంచుకునండి గురుదేవా, మీ ఆయుసు పెంచుకునండి. అనుమానం మనోభూతము గురుదేవా, అనుమానం మనోభూతము మనసున వసించి నాలో మమతను చంపెన్. నన్ను శిక్షింపగా న్యాయము గురునాథ, నా మదికి విమోచనమిడరే.
నీ ప్రేమ నిరతికి సంతసించింది. ఈ లోకము వాసి ఈ జీవుడు పరలోకము చేరడానికి కారణం ముఖ్యం కాదు తల్లి. ప్రారబ్ధం. ప్రారబ్ధం అనుసరించి అధిగమించి ఏ జీవుడు పయనించలేడు. బాధపడకండి. ఈ క్షణములో ముగియపోతున్న నా ఆధ్యాత్మిక ప్రస్థానం దైవలిఖితం. కానీ ఈ జీవన ప్రస్థానములో నేను సాధించిన మహిమల వల్ల నాకు భగవంతుడు ఆ శక్తిని ప్రసాదించడం వల్ల నేను ఎత్తెపు రామయోగిగా తనువు చాలించి మీ పుణ్యఫలం వలన మీ కుమారుడిగా జన్మింపగలను.
గురుదేవా.
కానీ నాకింకనూ ఈ మన్యముకొండ శ్రీనివాసు సేవ మిగిలే ఉన్నది. ఆ కారణాన నేను మీ కడుపున జన్మించనున్నాను తల్లి.
స్వామి.